హాయ్ అండి, ఈరోజు నేనైతే మామిడికాయ పప్పుచారు పెడుతున్నా. ఇదిగోండి, మామిడికాయ పప్పుచారులోకి ఏమేమి వేసానో తెలుసా? ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయలు, సొరకాయ ముక్క వేసా. సొరకాయ ముక్క వేసి చక్కగా ఇదిగోండి ఉప్పు పసుపు వేసాను. చక్కగా ఉప్పు పసుపు వేసుకొని చక్కగా ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ముక్కలన్నీ ఉడకబెట్టుకుంటా. మామిడికాయ పప్పుచారు అన్నా కదా, మామిడికాయ చిన్న ముక్కలు కోసి తురుముకొని పక్కన పెట్టేసుకున్నా. చూడండి, పప్పు ఉడికించేసుకున్నా. చూడండి చక్కగా టమాటా కూడా దీంట్లో పెట్టేసుకుంటే మనకి ముక్కలకి తీసి పక్కనేసే పని లేదు. దీన్ని శుభ్రంగా ఎనిపేసేసి దాంట్లో కలిపేస్తా. అవి ఉడుకుతాయి. ఇది ఉడికి పెట్టేశాను, అది తురిమేసేసా. సింపుల్ అండి, ఎంతోసేపు పట్టదు. చక్క ముక్కలు పొయ్యి మీద పెట్టేసా. సరే, ఇలా చక్కగా మగ్గిపోయినాయి కదా. ఉప్పు పసుపు వేసి పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఘాటు ఉంది కదా, ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. చక్కగా కొంచెం కారం, కొంచెం అంటే ఇలా కారం వేసాక వెనిపి పెట్టుకున్న పప్పు వేసేద్దాం చక్కగా. చూసారా, ఇలా పప్పు వేసుకొని పప్పు చారు కదా, చూడండి చక్కగా ఇలా వేసిన తర్వాత మనం ఇప్పుడు మామిడికాయ తురుము వేద్దాము. చూస్తున్నారా, ఇలా మరిగేటప్పుడు వేద్దాం. మన చింతపండు బదులు ఏమేస్తున్నాము, మామిడికాయ తురుము. అంటే మిక్సీ పట్టాలండి, తురుము అయితే కాదు. ఇది మనము పులుపు చూసుకొని వేసుకోవచ్చు చక్కగా. ఇలా కొంచెం వేసే కదా, దీన్ని కొంచెం మరిగించినాక పులుపు వస్తుంది కదా, దాన్ని చెక్ చేసుకొని వేసుకుందాం. చూడండి, నాకైతే ఈ గిన్నెకి వేసాను. నేను కొంచెం పులుపు ఎక్కువే తింటాను కాబట్టి ఈ గిన్నె కొంచెం ఉంది. ఇదిగోండి కొంచెం ఉంది, ఇదేం వేస్ట్ చేయను. చూడండి ఇలా మరుగుతున్నాయి కదా, పులుపు ఉప్పు సరిపోయినాయి. ఏదైనా మనం ఎప్పుడైనా బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటే కొంచెం చిన్ని బెల్లం మొక్కేస్తే మనకి ఉప్పు పులుపు అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. చూడండి ఇప్పుడు ఇలా మరగపెడదాము. పప్పుచారు మరుగుతున్నాయి, అయిపోయింది ఆల్మోస్ట్. మనం ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం. కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడెక్కింది. చిన్నుల్లిపాయి, ఎండుమిరపకాయ, కాస్త పోపు దినుసులు. పప్పు చారులోకి కావాల్సింది కరివేపాకు. చక్కగా ఇలా వేగిపోయింది. ఇప్పుడు మనము దీన్ని తీసుకెళ్ళి చారులో వేసేద్దాం. ఇలా మరుగుతున్న చారులోకి అలా పోపు పెట్టేద్దాం. చూస్తున్నారా, సింపుల్గా కమ్మగా గుమ్మ గుమ్మలాడే మామిడికాయ పప్పుచారు రెడీ. సింపుల్. లాస్ట్లో మనం ఏం చేయాలి? కొత్తిమీర వేయాలి. ఇలా వేసుకొని చక్కగా చూసారా, చారు అయితే మామిడికాయ పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ విధానం నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా సింపుల్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.